కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, ఎంపీ వంశీబాబు గారి నాయకత్వం. ఈరోజు రైతుల పండగ. రైతే చిన్నాడు దేశం ఏడుస్తుందన్న భాషను నమ్మే ప్రధాన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతు రైతులకు సంబరంగా ఉండాలని, కరెక్ట్ పనివేళ రైతు భరోసా మేము ఇస్తామన్న నమ్మకంతో మేము ప్రజల్లోకి వెళ్ళాం. మా మాటను మడమ తిప్పకుండా పాటించడానికి మా నాయకత్వం ఆదేశించింది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ముప్పై తొమ్మిది వేల ఎకరాల నూట పదకొండు ఎకరాలకు గాను రైతు భరోసా ఇవ్వడం జరిగింది. గత పాలకులు ఎకరా ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు మంజూరు చేసింది. ఈరోజు ప్రతి రైతు సుభిక్షంగా సురక్షితంగా ఆయకట్టు పని మొదలు పెట్టడానికి నిమిత్తం పన్నెండు వేల రూపాయల చొప్పున నగదు జమ చేయడం జరిగింది. అందుకు సంబరంగా కోటపల్లి మండల కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, విద్యా విద్యార్థి నాయకులు అందరూ కలిసి మా రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి, మా ప్రియ ఎంపీ వంశీబాబు గారికి పాలాభిషేకం జరిగింది. హర్షణ వ్యతిరేకత మధ్య మేమందరం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. జై కాంగ్రెస్.
రైతు వేదిక దగ్గర మండల కేంద్రంలో మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రైతు బండు రైతు భరోసా పండగ చేసుకోవడానికి మేమందరము మరియు మా కోటపల్లి మండల రైతులందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కోటపల్లి హెడ్ క్వార్టర్ నుండి ప్రజలందరూ సంతోషంతో హర్ష హర్షాది ధ్వనులతో ఈరోజు ప్రజలందరికీ తెలియజేయనది ఏమనగా, మా పార్టీ రైతు పక్షపాతి పార్టీ. మా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో రైతు భరోసా, పోయిన గవర్నమెంట్ ప్రతి రైతు ఖాతాలో పదివేలు ఇస్తే మేము ఎకరాకి పన్నెండు వేల రూపాయలు నిన్నటి వరకు ఇవ్వడం జరిగింది. రైతులందరూ సంతోషంతో తొలకరి చినుకులు పడగానే అందరి ఖాతాల్లో జమ చేసినాము. ప్రతి రైతు సంతోషంతో వ్యవసాయం చేసుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వము అందరికి ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మున్ముందు కూడా ఇంకా దీన్ని రైతు భరోసాను పెంచి ప్రతి రైతుని ఆదుకోవడానికి ప్రయత్నిస్తామని మీ అందరికీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.